ఈరోజు బైబిల్ ధ్యానము అతి సన్నిహితమైన సంబంధము. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనలు 91వ అధ్యాయము 1వ వచనము. నివసించుట అను పదమునకు హెబ్రీ భాషనందు యాషా అను మాట ఉపయోగింపబడినది. దానికి వివాహము చేసికొనుట అని అర్థము. ఇది క్రీస్తుకు పెండ్లి కుమార్తెకు మధ్యగల సంబంధమును చూపుచున్నది. నేను మిమ్మును వివాహము చేసికొంటిని యిర్మీయా 3వ అధ్యాయము 14వ వచనము ఆంగ్లంలో అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అన్ని సంబంధములకంటే భార్యాభర్తల మధ్య గల సంబంధమే మిక్కిలి సన్నిహితమైనది. దీని తర్వాత మిక్కిలి సన్నిహిత సంబంధము తల్లి బిడ్డల మధ్య గల సంబంధము అగును. ఈ రెండు సంబంధములను 91వ కీర్తన మొదటి వాక్యమునందు ప్రస్తావింపబడినది. సర్వశక్తుడు అను పదమునకు హెబ్రీ భాషనందు ఎల్షద్దాయి అను మాట ఉపయోగింపబడినది. దాని అర్థము తల్లి వంటి దేవుడు. ప్రభువు మనతో అతి సన్నిహితమైన సంబంధమును కలిగి ఉండును. కీర్తనలు 91 నందు చెప్పబడిన వాగ్దానములన్నీ దేవునితో మిక్కిలి సమీప సంబంధము కలిగి ఉండువారే చెందినవై ఉన్నవి. దేవుని హృదయమునందు వసించు వారికి దేవునితో అతి సన్నిహితమైన సంబంధము కలిగి ఉందురు. భూమి యందు నివసించినప్పుడే మనము ప్రభువుతో ఇట్టి సంబంధమును కలిగి ఉండవలెను. మనము దేవుని యొక్క హృదయమునందు వసించినప్పుడు మన హృదయము దేవుని హృదయము వలె మారును. దాని అర్థమేమి? మన హృదయము సమాధానము, సంతోషము, ప్రేమ, కృప, పవిత్రత, దీనత్వము, క్షమాపణ మొదలగు వాటితో నింపబడి ఉండును. మీరు దేవుని హృదయమునందున్న ఎడల దేవుని యొక్క హృదయ స్పందన మీ యొక్క హృదయ స్పందనగా ఉండును. దేవుడు మీ మనస్సునందు దేనిని ఉంచుదురో దానినే మీరు తలంచగోరుదురు. దేవుడు మీ హృదయమునందు దేనిని ఉంచగోరుదురో దానిని మీరు వాంఛించగోరుదురు.